అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. అధ్యక్ష పీఠం కోసం పోటీ పడుతున్న బైడెన్, ట్రంప్ debate లో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే ప్రచారంలో ఒకరిపై మరొకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటున్న ఇద్దరి నేతలు ఇప్పుడు పరస్పరం ఎదురుపడబోతున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఈ డిబేట్లు కీలక పాత్ర పోషిస్తాయి. దీంతో ఈ ఇద్దరు నేతలు debate లో ఎలాంటి ప్రకటనలు చేస్తారనే దానిపై కేవలం అమెరికాలోనే కాక ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి.
అమెరికా అధ్యక్ష ఎన్నికల కోసం ప్రపంచం మొత్తం ఎదురుచూస్తోంది. రెండోసారి అధ్యక్ష పీఠాన్ని కైవసం చేసుకోవడానికి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్, మాజీ అధ్యక్షుడు ట్రంప్ పోటీ పడుతున్నారు. నవంబర్లో జరగనున్న ఈ అధ్యక్ష ఎన్నికల కోసం ఇప్పటికే ఇద్దరు నేతలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే ప్రచారంలో భాగంగా ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. అయితే తాజాగా వీరిద్దరూ ఎదురెదురుగా తలపడబోతున్నారు. జూన్ ఇరవై ఏడున వారిద్దరూ తొలిసారిగా డిబేట్లో పాల్గొనబోతున్నారు. జార్జియాలోని అట్లాంటాలో తొంభై నిమిషాల పాటు బైడెన్ ట్రంప్ డిబేట్లో పాల్గొనబోతున్నారు. ఈ డిబేట్లో ఇద్దరు నేతలు తమ వైఖరిని స్పష్టం చేయనున్నారు. అయితే ఈ డిబేట్కు ఇండిపెండెంట్ అభ్యర్థి రాబర్ట్ ఎఫ్ కెనడీ అర్హత సాధించలేదు. ఈ debate సందర్భంగా ట్రంప్, బైడెన్ కఠినమైన ప్రశ్నలు ఎదుర్కోబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల వయసు కూడా ప్రధానాంశంగా మారింది. ప్రస్తుతం బైడెన్ వయసు ఎనభై ఒకేళ్లు కాగా ట్రంప్ వయసు డెబ్బై ఎనిమిదేళ్లు. కొద్ది రోజుల క్రితం బైడెన్ ఆరోగ్యంపైన అనేక వార్తలొచ్చాయి. ఆయన జీవితంలోని కొన్ని కీలక సంఘటనలు కూడా ఆయన గుర్తుంచుకోలేకపోయారని ఓ నివేదిక వెల్లడించింది. ఆయన అమెరికా వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన కాలం ఆయనకు గుర్తులేదని నివేదిక తెలిపింది. అదేవిధంగా జీ సెవెన్ దేశాల సదస్సు ఒబామాతో కలిసి పాల్గొన్న ఓ సమావేశంలోనూ బైడెన్ ఎటూ కదలకుండా నిల్చుండిపోయారు. దీంతో ఆయన ఆరోగ్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో డిబేట్లో ట్రంప్ను బైడెన్ ఏ విధంగా ఎదుర్కొంటారని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ debate ట్రంప్నకు కీలకంగా మారే అవకాశం కనిపిస్తోంది. అబోర్షన్ వంటి అంశాలపై ట్రంప్ అతివాద వైఖరిని బైడెన్ ప్రస్తావించే అవకాశం ఉంది. అంతేకాక ట్రంప్పై ఉన్న పలు కేసులు ఈ డిబేట్లో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే హష్ మనీ కేసులో ట్రంప్ దోషిగా తేలడంతో ఆయనకు జూలైలో శిక్షను ఖరారు చేయనున్నారు. ఈ కేసుతో పాటు యుఎస్ క్యాపిటల్ భవనంపై జరిగిన దాడి కేసులోనూ ట్రంప్ విచారణను ఎదుర్కొంటున్నారు. దీంతో అటు బైడెన్, ఇటు ట్రంప్ ఇద్దరికీ కఠిన ప్రశ్నలు ఎదురయ్యే అవకాశం ఉంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న ఇద్దరు వృద్ధ నేతల సామర్థ్యానికి ఇదొక పరీక్షగా మారనుంది. ఇప్పటివరకు వచ్చిన ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఓటర్లు ఇద్దరు అధ్యక్ష అభ్యర్థుల్లో ఎవరి వైపు స్పష్టమైన మొగ్గు చూపించడం లేదు. కానీ ప్రస్తుత చర్చతో వారికి ఒక స్పష్టత రానున్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం యుఎస్ ఎలక్షన్ డిబేట్స్ కమిషన్ నిర్వహించే చర్చల్లో తాను పాల్గొనబోనంటూ బైడెన్ తేల్చి చెప్పారు. కేవలం టెలివిజన్ వేదికగా జరిగే చర్చల్లో మాత్రమే తాను పాల్గొంటానని ప్రకటించారు. రెండు వేల ఇరవైలో రెండు చర్చల్లో డొనాల్డ్ ట్రంప్ తన ముందు ఓడిపోయారని, అప్పటి నుంచి అతను చర్చకు రాలేదని బైడెన్ తెలిపారు. అయితే గతంలో తాను డిబేట్స్లో పాల్గొనేది లేదని చెప్పిన బైడెన్ ఇప్పుడు ట్రంప్తో చర్చకు సిద్ధమయ్యారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రెసిడెన్షియల్ డిబేట్లు కీలక పాత్ర పోషిస్తాయి. ఈ డిబేట్లు అధ్యక్షుడిని డిసైడ్ చేస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రతిసారి జరిగే అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో అభ్యర్థులు ఒకటి లేదా రెండు డిబేట్లో పాల్గొనడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈ డిబేట్లు రాజ్యాంగబద్ధమైనవి కాకపోయినప్పటికీ అవి ఇప్పుడు ఎన్నికల ప్రక్రియలో అంతర్గత భాగమయ్యాయి. ఈ డిబేట్లు ముఖ్యంగా న్యూట్రల్ ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపాలి అనేది డిసైడ్ చేస్తాయి. ఈ డిబేట్లు ఎక్కువగా యూనివర్సిటీలు, కమ్యూనిటీ హాల్స్లో నిర్వహిస్తారు. కొన్నిసార్లు ఒకరు లేదా ఎక్కువ మంది మోడరేటర్లు, జర్నలిస్టులు, మరికొన్నిసార్లు ప్రేక్షకులు ప్రశ్నలు సంధిస్తారు. అధ్యక్ష అభ్యర్థులు పెద్ద సంఖ్యలో ప్రజలతో ఒకేసారి మాట్లాడేందుకు ఈ డిబేట్లు ఒక వేదిక అవుతున్నాయి. ఈ డిబేట్ల ద్వారా అభ్యర్థుల దృక్కోణాలు, విధానాలు, వారు ఎదుర్కొనే సమస్యలు నేరుగా ఓటర్లు తెలుసుకునే వీలు ఏర్పడుతుంది. ఇక ఈ డిబేట్ల ద్వారా అభ్యర్థులు వివిధ విషయాలపై తమ అభిప్రాయాలను ప్రజలకు తెలియజేసే అవకాశం ఉంది. ఇది ప్రజలకు వివిధ అంశాలపై అభ్యర్థుల వైఖరిని అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. డిబేట్లలో అభ్యర్థుల ప్రతిభ, అనుభవం మరియు నైపుణ్యాలు ప్రజలకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. దీంతో ఇది ప్రజల ఓటింగ్ నిర్ణయాలను ప్రభావితం చేస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. అంతేకాక అభ్యర్థులను నేరుగా ఒకరిపై ఒకరిని పోల్చవచ్చు. ఇది వారి సామర్థ్యాలను, నాయకత్వ లక్షణాలను మరియు సమస్యలను పరిష్కరించడంలో ఉన్న నైపుణ్యాలను అర్థం చేసుకోవచ్చు.